ఏలూరు జిల్లాలో మాదొక చిన్న పల్లెటూరు. అరవై గడపతో ఉన్నటువంటి మా గ్రామంలో అందరం కూడా కలిసి కట్టుకుని అన్ని పండుగలు చక్కగా జరుపుకుంటూ ఉంటాం. మరి ఈ తెలుగు కొత్త సంవత్సరాది పండుగ కోసం ముందుగా మేము చేసుకున్న ఏర్పాట్లు ఏమిటి అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పెడుతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మా ఇంట్లో పండుగ మన ఇంట్లో పండుగ అనే కన్నా మా గ్రామంలో పండుగ అంటే నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే మా గ్రామంలో అందరం కూడా ఒక దగ్గర చేరి పండుగ పర్వదినాలన్నీ కూడా చేసుకుంటూ ఉంటాం కదా. అందరం ఒక దగ్గర చేరాము అంటే చాలు, చాలా సంతోషంగా ఉంటుంది. పల్లెటూరు అంటేనే చాలు పచ్చదనానికి పెట్టింది పేరు. కాబట్టి ఈ పచ్చని చెట్ల మధ్యన మామిడికాయలు చక్కగా కాస్తూ ఉంటాయి. కమలాపళ్ళు కాయలేదులేండి, మేము కొన్నాము ఉగాది పండుగ కోసమని. బొప్పాసు పళ్ళు కూడా చెట్టుకు కాసినవే. వేపపోత అప్పటికప్పుడు కోసుకువచ్చి చక్కగా ఉగాది పచ్చడివి తయారు చేయడానికి అన్నీ సిద్ధం చేసుకుంటున్నాము. పూసినవి, కాసినవి, కొన్నవి అన్నీ కూడా పండుగ కోసం తెచ్చాము. అలాగే చలిమిడి వడపప్పు తయారు చేయాలి కాబట్టి వడపప్పు కూడా తెప్పించాను. ముందుగానే దేవుని పూజా సామాగ్రి అంతా కూడా శుభ్రం చేసుకున్నాను. మా గ్రామంలో ఇంత చక్కగా అందరం కూడా సంతోషంగా ఉండడానికి కారణం మా గ్రామానికి మా గ్రామదేవత ఉన్నారండి. ఆ గ్రామదేవత అమ్మవారికి ఈ ఉగాది పండుగ వేళ చాలా సంబరంగా ఉన్నంతలోనే అందరం కూడా కలిసికట్టుగా అమ్మవారికి పూజలు చేస్తూ ఉంటాము. ఆ వ్లాగ్ కూడా మీకు నెక్స్ట్ షేర్ చేస్తూ ఉంటాను. ఏంటి ఈ వెండి పూజా సామాగ్రి అంతా తళతళ దగదగ మెరిసిపోతుంది ఏంటి అనుకుంటున్నారా? ఏమీ లేదండి, మీ అందరికీ తెలిసిన టిప్పే. కొద్దిగా కోల్గేట్ పేస్ట్ తోటి శుభ్రంగా తోమేశాను, అంతే. దగదగ తళతళ అంటూ వెండి పూజా సామాగ్రి అంతా కూడా మెరిసిపోతుంది. ఉగాది రోజున ఏదైనా ఒక వస్తువు కొనుక్కుంటే సంవత్సరాంతం కూడా కొన్ని వస్తువులు కొనుక్కుంటాము అని ఒక నమ్మకంగా చెప్తూ ఉంటారు. అయితే మనకి నిత్యావసరంగా ఉపయోగపడేవి కొనుక్కుంటే మనకి ఎప్పుడు కూడా వంటగదిలో నిండుగా ఉంటాయని ఒక నమ్మకంతో రాళ్ల ఉప్పు లేదంటే సాల్ట్ ప్యాకెట్టు ఇలా బెల్లం లాంటివి మేము కొంటూ ఉంటాము. మీలో ఎంతమంది ఈ విషయాన్ని నమ్ముతారన్న విషయాన్ని కూడా ఒక చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియచేయండి. ఎన్నిసార్లు మనం ఉగాది పచ్చడి తిన్నా కూడా అమ్మమ్మ నానమ్మ చేసినటువంటి ఉగాది పచ్చడిలాగా లేదే, ఆ టేస్ట్ రాదే అని అనుకుంటూ ఉంటాం కదా. అందుకుగాను మన ఛానల్లో ఉగాది పచ్చడి ఏ విధంగా తయారు చేయాలి, ఓల్డ్ is gold అంటూ నేను ఒక వీడియో షేర్ చేస్తున్నానండి. మీకు లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూడండి. ఈ ఏనుగులు మూడున్నర సంవత్సరాలైంది నేను కొని అమెజాన్లో ఆన్లైన్లో కొన్నానండి. ఇంటికి వచ్చిన తర్వాత కానీ తెలియలేదు ఇవి బ్రాస్ ఐటెం కాదు, ఇవి మెటల్ అని. సరే ఇంటికి తీసుకొచ్చాకైతే రిటర్న్ అయితే పంపించాను కదా, ఎలాగో ఉపయోగిద్దామని చెప్పి పూజలో పెట్టాను. కానీ కొంతకాలానికి రంగు పోయింది. అప్పుడు గోల్డ్ కలర్లో వచ్చాయండి. అప్పుడు నేను ఏం చేశానంటే సిల్వర్ లాగా కనిపిస్తుంది కదా అని చెప్పి వైట్ పెయింట్ వేశాను. కొన్నాళ్ళకి వైట్ పెయింట్ కూడా పోతుంది. సరే ఇంకా గోల్డ్ పెయింట్ వేద్దాము, మళ్ళీ గోల్డ్ ఏనుగుల్లాగా ఉంటాయి కదా అనిపించింది. అందుకని ఇక్కడ గోల్డ్ పెయింట్ తీసుకుని ఈ విధంగా అయితే పెయింట్ వేస్తున్నాను.
తక్కువకే వస్తున్నాయి కదా అని ఏనుగులు మాత్రం అమెజాన్లో ఈ ప్రోడక్ట్ అయితే కొనవద్దండి. ఎందుకంటే వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అయినా సరే కొద్దిగా రేట్ అయినా పర్వాలేదు, ఇత్తడివి ఏనుగులు తీసుకున్నట్లయితే మనకి చాలా కాలం కూడా ఏనుగులు అలానే ఉంటాయి. మీరు ఇక్కడ చూస్తున్న ఏనుగుల్లో వైట్ కలర్లో ఉన్న ఏనుగు బాగుందా, లేదంటే గోల్డ్ కలర్లో ఉన్నటువంటి ఏనుగు బాగుందా? నాకు చాలా కన్ఫ్యూజన్గా ఉంది. రెండిట్లో ఏది బాగుంది అనే విషయాన్ని చిన్న కమెంట్ ద్వారా తెలియజేయండి. ప్రజెంట్ అయితే మాత్రం నేను గోల్డ్ కలర్ అయితే వేశాను. యాక్రిలిక్ పెయింట్ అయితే వేశానండి. శారీస్ మీద వేస్తూ ఉంటాం కదా, ఆ పెయింట్స్ అనమాట. ఇక అలాగే ఉగాది పండుగ అంటే చాలు ఇల్లు వాకిలు శుభ్రం చేసేసుకుంటాము. ఇల్లు అవి కూడా కడిగేసామండి. పల్లెటూరులో అంతేనండి, పండుగ అంటే చాలు ముందుగా ఇళ్ళన్నీ కడిగేస్తాము. మీ ఉగాది పండుగ పనులు ఎక్కడ దాకా వచ్చాయనే విషయం కూడా ఒక చిన్న కమెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే మా తులసమ్మను కూడా చక్కగా నీట్గా కడిగి పసుపు రాసి బొట్లు పెట్టి ముగ్గులు వేశాను. ముగ్గులు అందంగా ఉన్నాయా? బాగుంది అని కమెంట్ పెడితే నేను చాలా సంతోషిస్తానండి. ఎందుకంటే ఇలా ముగ్గులు వేయడం, పసుపు రాయడం అంత తేలికైతే ఏం కాదు. రెండు మూడు గంటల సమయం అయితే పడుతుంది. ఇంటి ముందు ముగ్గులు వేయాలన్నా, తులసికోటను అలంకరణ చేయాలన్నా, అలాగే గుమ్మం దగ్గర రాతి గౌరవం సెట్టు అంటూ ఈ విధంగా మూడు గంటల సమయం అయితే పడుతుంది. ఎవరి కోసమో ఇంత అలంకరణ చేయలేదులేండి, పండుగ కోసం అయినప్పటికీ కూడా కుటుంబ సభ్యుల్లో ఎవరైనా సరే ముగ్గు బాగా వేశావు అంటే చాలండి, ఉప్పొంగిపోతాను. మూడు గంటల నుండి వేస్తున్నటువంటి ముగ్గులతో ఒక్క నిమిషంలో మీరు పెట్టే కమెంట్ ద్వారా చాలా సంబరపడిపోతాను. ముగ్గులు పెట్టాలన్నా, పసుపు కుంకాలు రాయాలంటే మాత్రం నాకు చాలా ఇష్టం అండి. చక్కగా అలంకరణ చేస్తాను. చేసిన తర్వాత చాలాసేపు అలానే చూస్తూ మురిసిపోతూ ఉంటాను. ఏ పండుగ వాతావరణం చూడాలనుకున్నా కూడా పల్లెటూరులోనే చూడాలండి. పల్లెటూరులో అయితే మాత్రం అందరూ కలిసి కట్టుకుని గుడికి వెళ్ళటం, అందరం కలిసి పూజలు అవి చేయటం వల్ల చాలా పండుగ వాతావరణం కనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా పండుగ అంటే చాలు ఒకరి తోడు ఒకరు ఇల్లు వాకిళ్ళు కడిగేయడం, ముగ్గులు పెట్టడం చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇంటి చుట్టూ శుభ్రపరచడమే కాదండి, ఇంట్లో కూడా శుభ్రపరిచాను. నేను అమావాస్యకి ముందుగానే శని ఆదివారాల్లో ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకోవటం, దేవుని పటాలు శుభ్రం చేయటం ఇవన్నీ కూడా చేశాను. కానీ ఈరోజు సోమవారం, ఇక వంటగది అంతా కూడా ఒకసారి మాపు పెట్టుకోవటం ఇవన్నీ చేశాను. ఇక అలాగే పూజకు కావాల్సినవి పువ్వులు. పువ్వులు చాలా ముఖ్యమండి పూజకి. అయితే మేము ఈ మాత్రం పువ్వులు కొనాలి అంటే మాత్రం చాలా దూరం ప్రయాణమే చేయాలండి. పదిహేను కిలోమీటర్ల దూరం వెళ్ళి, అంటే ఏలూరు వెళ్ళి ఈ పువ్వులు లాంటివి కొనుక్కోవాలి. కాబట్టి రెండు రోజులు ముందుగా ఏ పని మీద వెళ్ళినా సరే ముందుగా పూజకు కావాల్సినవన్నీ కూడా ముందుగానే గుర్తుపెట్టుకుని అన్నీ తెచ్చుకుంటాము. ఈ తమలపాకులు మాత్రం మా చెట్టువేనండి, చక్కగా ముందు రోజు కోసి పెట్టుకున్నాను. మనీ సేవింగ్ అనే విషయాన్ని పక్కన పెట్టినట్లయితే మన చేతులతో స్వయంగా పెరట్లో ఈ విధంగా తమలపాకులను కాయించి ఆ తర్వాత చక్క కోసి దేవుడు సమర్పించడంలో ఉండేటటువంటి సంతోషం ఏదైతే ఉందో చూశారు, అది మాటల్లో చెప్పలేనిది. ఇంకా పూజకు రెండు కొబ్బరికాయలు తెప్పించానండి. ఇంట్లో కొబ్బరికాయ కొట్టాలి, అలాగే గుడికి వెళ్ళాలి కదా, గ్రామదేవత అమ్మవారి గుడికి కూడా వెళ్ళి కొబ్బరికాయ కొడతాము. ఇంకా అరటిపళ్ళు, ఇంకా పెరట్లో పోసినటువంటి కనకాంబరాలు, చామంతులు, గులాబులు ఎలాగో తెచ్చాము. కానీ పెరట్లో పూసిన ఈ కనకాంబరాలు కూడా కోసి చక్కగా కడతారు అత్తయ్య గారు. లేదా దేవుని పూజ కోసం ఈ మాలలన్నీ కూడా అలంకరణ చేసి పూజను చక్కగా నిండుగా చేసుకుంటాము. పెరట్లో పూసిన పువ్వులైతే చక్కగా ఫ్రెష్గా ఎప్పుడంటే అప్పుడు కోసుకోవచ్చండి. అలాగే రెండు మూరలు అవుతాయండి చక్కగా కనకాంబరాలు. కానీ కట్టడానికి మాత్రం చాలా సమయమే పడుతుంది. అత్తయ్య గారు చాలా ఓపికగా ఈ పువ్వులన్నీ కూడా కడతారు.
కనకాంబరాలతో పాటుగా మా పెరట్లో చాలా పువ్వులే పూస్తాయి. ఇంకా మందారాలు, మందారాలు అయితే మూడు రకాలు ఉన్నాయండి. ఇక వీటితో పాటుగా ఈ రోజున కొత్త అమావాస్య కదా, పెరట్లో అయితే గుమ్మడికాయలు కాసాయి. ఒక గుమ్మడికాయ తీసుకువచ్చి నిండుగా పసుపు రాసి బొట్లు పెట్టి ధూపం వేసి ఈ రోజైతే కట్టాలి. అయితే ముందుగా బొట్లు అవి పెట్టి అలంకరణ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇక సాయంత్రం వేళ అయిన తర్వాత ఇక ఇంటి ప్రధాన గుమ్మని సింహద్వారం దగ్గర కట్టవలసి ఉంటుంది. పట్టిక కూడా తెప్పించానండి, కానీ గుమ్మడికాయ పట్టిక రెండు కలిపి కట్టకూడదని చెప్పారు. అందుకని గుమ్మడికాయ కడుతున్నాము, పట్టిక నెక్స్ట్ మంత్ కడదామని పక్కన పెట్టేశాను. ఇక వీటితో పాటుగా మీ అందరికీ చెప్పటమే కాదండి, నేను కూడా దేవుని గదిని అమావాస్య రోజున శుభ్రం చేయను. ముందుగానే శని ఆదివారాల్లోనే దేవుని గది అది శుభ్రం చేసుకున్నాను. కాబట్టి కొద్దిగా సమయం కేటాయించినప్పటికీ కూడా అమావాస్య వేళ మాత్రం మేము ఇంటిని పూజా గదిని శుభ్రం చేయము. అందుకే రెండు రోజులు ముందైనా సరే దేవుని గదిని అలాగే ఇంటిని శుభ్రం చేసుకున్నాము. దేవుని పటాలన్నీ కూడా శుభ్రంగానే ఉన్నాయి కదా అనుకుంటున్నారేమో. ఏం శుభ్రంగా ఉన్నప్పటికీ కూడా ప్రతి నెల పీరియడ్ టైం అయిన తర్వాత నేను దేవుని గది అలాగే ఇంటిని శుభ్రం చేస్తాను. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే మనలో చాలామంది కూడా అడుగుతున్నారండి, అమావాస్య రోజున దేవుని గది శుభ్రం చేయవచ్చా శుభ్రం చేయవచ్చా అని. ఇది వారి ఇంటి ఆచారాన్ని బట్టి ఉంటుందండి. ఒకవేళ వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళు ముందు నుంచి అమావాస్య వేళ ఇంటిని పూజా గదిని శుభ్రం చేసినట్లయితే అలానే మీరు ఆ విషయాన్ని పాటించవచ్చు. మా అత్తగారింట్లో మాత్రం అమావాస్య వేళ ఇంటిని పూజా గదిని శుభ్రం చేయరు, అందుకని మేము కూడా శుభ్రం చేయమండి. కాబట్టి ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పిన మాట వినాలి కదా. నేను దేవుని పటాలకి పెట్టినటువంటి బొట్లు అన్నీ కూడా అష్టగంధం పెట్టి ఆ తర్వాత కుంకుమ బొట్టు పెడతానండి. అందుకే నెల రోజులైనా సరే అప్పుడే దేవుని పటాలకి బొట్టు పెట్టినట్లుగా అనిపిస్తుంది. పండుగ పర్వదినం అంటేనే చాలు గోరింటాకు అవి పెట్టుకుంటూ ఉంటాము. మా పెరట్లో కాసినటువంటి గోరింటాకు చక్కగా కాస్తుందండి. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఇకెక్కడి నుంచి అయితే కొద్దిగా మొక్కలు అవి వాడిపోతూ ఉంటాయి. ఎంత నీళ్లు పెట్టినా సరే ఎండ తీవ్రత ఎక్కువ ఉండడం వల్ల పువ్వుల మొక్కలు, కూరగాయల మొక్కలు ఇవన్నీ కూడా కొంచెం వాడిపోతూ ఉంటాయి. ఈ గోరింటాకు అయితే చక్కగా రుబ్బేసాము. ఇప్పుడైతే గోరింటాకు పెట్టుకుంటున్నాము. గోరింటాకు కూడా చాలా ఎర్రగా పండిద్దండి. ఈ గోరింటాకులో నీళ్లు తప్ప మజ్జిగ కానీ చింతపండు, నిమ్మకాయ లాంటివి ఏమీ వేయను. ఒక గంట సేపు అయితే పెట్టుకుంటాను. ఎండాకాలం కాబట్టి వెంటనే ఎండిపోతుంది. గంట సేపు అయితే చాలండి, చాలా చక్కగా పండుతుంది. బాగా పండింది కదా గోరింటాకు. మీలో ఎంతమందికి గోరింటాకు అంటే ఇష్టం అనే విషయాన్ని కూడా ఒక కమెంట్ ద్వారా తెలియచేయండి. ఇవేనండి కొత్త amavasya Ugadi పండుగ కోసం నేను చేసుకునే ఏర్పాట్లు. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను వీడియో. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ ఇవ్వండి. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటాను. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.